Hi hello DG studio 5. ఈ రోజు మనము అమీర్పేటలో ఉన్నాము. ఆటో వాళ్ళ కష్టాల గురించి రేవంత్ రెడ్డి వచ్చి ఉచిత బస్సు పెట్టాడు కదా, అలాగే ఆటో వాళ్ళ కష్టాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. ఆయన మీ పేరు, ఎక్కడుంటారన్నా?
రమేష్ గౌడ్ హైదరాబాద్ ఆటో యూనియన్ లీడర్.
ఇప్పుడు ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందంటారు?
ఉంది ఫలానా అంటే ఆయన గెలిచిన తర్వాత ఆయన గెలవాలనుకుంటే అంత ఓట్లేసినా కూడా కానీ ఆటో డ్రైవర్లు ఇలా సంవత్సరానికి 12,000 ఇస్తాను, దాని గురించి అందరూ గెలిపించారు. గెలిపించిన తర్వాత ఫస్ట్ మా పొట్ట కొట్టిండు ఆటో డ్రైవర్లు. ఫ్రీ బస్ పెట్టిండు, మాకు ఎవరు ఎక్కట్లేదు, రోజుకు 500 కూడా చేయట్లేదు. ఫైనాన్స్ ఎలా కట్టాలి, ఇంటి ఎట్లా గడపాలి మేము?
ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదా, ఒక్కో హామీ నెరవేరుస్తామంటని చెప్తా ఉండ్రు.
వాళ్ళు నెరవేర్చేది ఏముండదు, చెప్పలేముంటది, ఏమున్నది. కొంచెం 4 నెలలు అవుతుంది ఆల్రెడీ. ఏం చేసి మాకు ఏం చేయలేము. మాకు మా నెలకు 10,000 కొట్లాడినాము, చేసినాము, ధర్నాలు చేసినాము, అన్ని విధాలు చేసినాము, మాకు ఏం చేయలేదు. ఫ్రీ బస్ ఉంది, మేము ఏం ఎలా బతకాలి మేము? ఫైనాన్స్ కూడా టార్చర్ పెడుతున్నారు మమ్మల్ని. ఫైనాన్స్ కట్టాలి, ఫైనాన్స్ లో ఆగట్లేదు మాకు. ఎవరు పొద్దుంతా 2 డాబులు కొట్టట్లేదు మేము. ఇక్కడ వచ్చి లైన్ పెట్టుకొని వస్తే 2-3 గంటలకు ఒక సీరియల్ కూడా వెళ్ళట్లేదు మాకు.
నిన్న అసెంబ్లీలో కౌశిక్ రెడ్డి కూడా మీ డ్రెస్ వేసుకొచ్చి మాట్లాడిండు మీ బాధలు కూడా, దాని గురించి ఏమనుకుంటున్నారు?
అంటే మాకు వాళ్ళు అలాంటి వాళ్ళు కొంచెం చేస్తామన్నా మాకు ఏమైనా హెల్ప్ చేస్తామని చెప్పేసి అని మేము అనుకుంటున్నాము. మా గురించి కొట్లాడుతుంది కాబట్టి ఆటో డ్రైవర్ల గురించి.
అన్న ఫైనల్ గా ఎలా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అంటున్నారు?
రేవంత్ రెడ్డి పాలన అంటే ఏముందండి, ఏం లేదు. మాకు ఫ్రీ బస్ వల్ల ఏం ఉపయోగం ఉంది? అందరి పబ్లిక్ కూడా ఏం లాభం లేదు. నెలకు 120 కోట్లు అంటే అది ఇంకా పేదవాళ్ళకి ఇంకా ఏదైనా వేరే చేసినా బాగుండేది. ఫ్రీ బస్ వల్ల దానివల్ల లాభం ఏమున్నది? లాభం వచ్చే పనులు చేయాలి. విద్యార్థులకు పెట్టే ముసలోళ్ళకు, వికలాంగులకు 30-40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు పెట్టినా కూడా బాగుండేది. అందరు ఫ్రీ బస్ పెట్టడం వల్ల పోయే కాలేజీ పిల్లలకు కానీ, పెద్ద మనిషి ముసలోళ్ళకి కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. డైలీ డ్యూటీలో పెట్టాలి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు ఏం ఫ్రీ బస్ అన్నారు, అందరు ఇళ్ళలో పనిచేస్తుంటారు, వస్తున్నారు, బస్తాలో వెళ్తున్నారు. దానివల్ల ప్రయోజనం ఏం లేదు. అవే పైసలు పెట్టి ఇంకా వేరే విద్యా సంస్థ కన్నా పెట్టినా బాగుండేది, కాలేజ్ పిల్లలు పెట్టినా బాగుండేది, ముసలి 50 సంవత్సరాల పైన పెట్టిన వాళ్ళు కూడా కానీ దానికి ఉపయోగం ఉంటుంది. ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏం లేదు.
ఇప్పుడు మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడన్నా?
మా ఇక్కడే మాది
ఇక్కడేనా? ఏమన్నా ల్యాండ్ ఊర్లో అలా ఏం లేదా?
ఊరు మాది వరంగల్ మాది.
వరంగల్లో ల్యాండ్ ఏమైనా ఉందా? రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది,
ఎంతవరకు అయింది మీది?
1,50,000 అయింది.
అయిపోయిందా? రుణమాఫీ అయిపోయింది. ఇంకా కొంతమంది కావట్లేదు అంటున్నారు, దాన్ని ఎలా ఉంటుంది?
కావట్లేదు అంటే వాళ్ళది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల ఆధార్ కార్డు లింక్ అంటున్నారు, అంటున్నారు, దానివల్ల అయిపోతుంది.
ఇప్పుడు సిటీలో మాత్రం ఆటో కష్టాలు ఉన్నాయంటారు. మీ
ఆటో చాలా కష్టాలు ఉన్నాయి, అసలు మేము బతకట్లేము. ఆటో కష్టాలు కాదు, ఫైనాన్షియల్ వేధింపులు చాలా అయిపోయినాయి మాకు. ఫైనాన్షియల్ ఆగట్లేదు, ఒక ఈఎంఐ అయినా బండి తీసుకెళ్తున్నాము,
మొత్తానికి లేడీస్ అయితే ఎక్కట్లేరు ఆటోలు.
ఇక అసలు ఎక్కట్లేదు. ఎంత గంటగా 2 గంటలు వెయిట్ చేసినా ఆటోలు బస్సు వెళ్తున్నారు. ఫ్రీ బస్ కాబట్టి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు ఆటోలు ఎందుకు ఎక్కుతారండి, ఫ్రీగా పోతారు కదా వాళ్ళు.
అదే అంతేనా?
ఆ 40 రూపాయలు మీద ఇంక ఖర్చు అని చెప్పేసి ఆలోచిస్తారు లేడీస్ వాళ్ళు. ఫ్రీ పెట్టకపోతే ఆటోలో కాదు దేనిలో వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఆ బస్సులో చూడ మొన్న అమ్మాయి చనిపోయింది, కొట్టి చనిపోయింది అమ్మాయి.
అవునవును.
ఆమె ఆ బస్సు ఖాళీగా ఉండే ఒకవేళ అంతా ఉన్న ఇబ్బంది ఉన్నప్పుడు ఒక ప్రాణం తీస్తున్నారు కదా ఫ్రీ బస్ వల్ల. అలా ఎంతమంది చనిపోయింది, రోజు ఒకరు పడుతూనే ఉన్నారు, అయినా పట్టించుకోవట్లేదు.
ఇంకా నిన్న మొన్న ఒక వీడియో ట్రెండింగ్ అవుతుంది, బస్సులో ఆమె ప్రెస్ చేసుకుంటూ పోతుంది, మీరు చూసారా వీడియో?
మాకేం పని పొద్దుగాల అయితే ఆటో నడపడం ఉంటుంది. మా గిరాకులు లేక మేమే చాలా కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం. మనం పట్టించిన మానవ ఎవరు లేరు. రేవంత్ రెడ్డి వచ్చి మాకేం చెప్తాం, రేవంత్ రెడ్డి వచ్చిందా మా పొట్ట కొట్టిండు ఆయన తప్పించి మాకు ఏం చేయలేదు. ఆటోలో మొత్తం ఆగుతారు, ఫైనాన్స్ పట్టించుకోవట్లేదు. మాకు సంవత్సరానికి 12,000 ఇస్తా అని చెప్పి మాకు అది కూడా ఏం అమలు చేయలేదు, ఏది లేదు.
ఇంకా నెమ్మది చేస్తా అంటుండు కదా.
చేస్తారంటే ఎప్పుడు చేస్తారు సార్? అంత అయిపోయి చేస్తే ఏం లాభం? వాళ్ళు చేసే వరకు మన ఎలక్షన్ అయిపోతుంది మళ్ళీ మాకు.
అంతేనా?
మమ్మల్ని మాకు ఇప్పుడు చేస్తే బాగుంటుంది. అదే ఫ్రీ బస్ పెట్టిండు, అదే ఆటో కూడా పెట్టాను ఉండే అట్లే. ఆటో కూడా అట్లే టికెట్ పెట్టి మాకు మీటర్లో ఇట్లా ఫ్రీ చేయించి మాకు కూడా ఫ్రీ బస్ ఇస్తే మాకు కూడా మాకు మంచిగా ఉంటుంది కదా.
ఓకే అన్న, thank you. Hi అన్న, మీ పేరేంటి?
ఎండి ఆజం.
అదే ఎన్ని రోజుల నుంచి నడుపుతున్నారు ఈ ఆటో?
30 సంవత్సరాల నుంచి ఆటో నడిపిస్తాను నేను.
ఇప్పుడు ఎలా ఉంది రేవంత్ రెడ్డి పాలన, ఎలా ఉంది?
అంత ఆటో ఖాళీ ఉంది, ఒక ఆయన కూర్చున్నాడు. ఇక్కడ రహమత్ నగర్ పోతే 20 రూపాయలు వస్తాయి. అక్కడ చూస్తే అన్ని బస్సులు ఫ్రీ ఉన్నాయి, ఏం గిరాకు లేదు. ఆటో రెంట్ 400 ఉన్నది, రెంట్ వెళ్తలేదు.
ఇప్పుడు ముందు ఎంత సంపాదించేవాళ్ళు రోజుకి?
ముందు మంచిగా ఉండే గిరాకు, కేటీఆర్ ఉన్నప్పుడు గిరాకు మంచిగా ఉండే, బస్సులు కూడా ఫ్రీ లేకుండే కదా. బస్ రాకుంటే ఆటోలు ఎక్కేస్తుండే 20 రూపాయలు ఏందని, నలుగురికి ఎక్కించుకుంటే రహమత్ నగర్ ఇసుకూడకి 20 20 రూపాయలు 80 రూపాయలు అట్లా వస్తుండే. 4-5 ట్రిప్లు వస్తే 800 900 12 గంటల వరకు వచ్చేస్తుండే. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా చేసిన ఇగో ఇదే ఉన్నాయి గిరాకీలో. ఆన్లైన్ లో ఏమో ర్యాపిడో వాళ్ళు వీళ్ళు వీళ్ళు అక్కడ ఇసుకూడ నుంచి అక్కడ సంతోష్ నగర్ పోతే 250 270 రూపాయలు వస్తారు. ఏమవుతుంది దానిలో చెప్పండి? ఆ ఆన్లైన్ లో 30-20 కిలోమీటర్ పోతే.
అవును. అలాగే మీరు ఇది ఓనా రెంట్ ఈ ఆటో?
రెంట్ ఆటో ఇది.
ఎంత రోజుకి ఎంత రెంట్?
400 రెంట్ దీనికి రోజుకి. ఓన్లీ పాత బండ్లు ఉంటే 300 తీసుకుంటారు, కొత్త బండి అయితే 400 తీసుకుంటారు.
మళ్ళీ ఇప్పుడు 400 కట్టడానికి మీకు ఎంత మిగులుతుంది?
అదే అంటున్నా కదా, బండి రెంట్ పోయి మాకు 400 వస్తే కూడా చాలా అంటున్నాం, కానీ చాలా కష్టపడాలి,
ఇప్పుడు ఇంట్లో మళ్ళీ ఫ్యామిలీ ఎలా నడుస్తుంది?
చాలా ఇబ్బంది ఉంది సార్. పొద్దుగాల నుంచి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి నేను చెప్తున్నా కదా, చూపిస్తున్నా మీకు అంతా, చాలా ఇబ్బంది ఉంది మాకైతే.
ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుందా, మీకు ఐడియా ఉందా? అసెంబ్లీ చూస్తారా?
లేదు తెలియదు. అసెంబ్లీ అయితే మాకు తెలుసు, సెక్రటరీ దగ్గర ఉంది.
తెలుసు, అసెంబ్లీ తెలుసు. దాంట్లోన ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి ప్లస్ రేవంత్ రెడ్డి మధ్యన నిన్న మాటలు యుద్ధం జరిగింది, మీరు చూసారా అది? తెలియదా?
ఇంతకు ముందు నా దగ్గర ఒక 2 నెలల కింద ఓన్ గ్యాస్ ఆటో ఉండే, కేసీఆర్ అన్న ఉన్నప్పుడు కొనుక్కున్న, అప్పుడు 5,50,000 ఆటోలు ఉండే, కొత్త ఆటో. అప్పుడు నేను కొనుక్కున్న ఆటో 0938 బండి నంబర్ ఉన్నది. అప్పుడు కొనుక్కున్న, ఇది రవీంద్ర రెడ్డి సార్ వచ్చినారు కదా, ఆటో రేట్ దిగిపోయింది, బస్సు ఫ్రీ అయిపోయింది.
ఓకే
అందులో నాకు లాస్ అయిపోయి నేను ఒక నెల అయింది ఆటో అమ్మి, లాస్ట్ లో అమ్మేసిన ఆటో.
ఓకే
4 EMI due అయింది, కట్టలేను. పోయి ఖైరతాబాద్ లో పోయి తీసుకుపోయి అమ్మేసిన.
ఓకే
1 లక్ష కట్టి తీసుకొచ్చిన, 9 EMIలు కట్టిన ఆటోకి.
ఓకే
దాని తర్వాత నాకు 77 వచ్చినాయి అంతే, అంతా లాస్ అయిపోయినా.
ఓకే. ఇప్పుడు సొంత ఆటో అమ్మేసి మీరు రెంట్.
కిరాయి రెండు ఆటో నడిపిస్తున్నా నేను. బస్సులు ఫ్రీ అయిపోయింది, 4 EMI కట్టలేదు నేను. ఆటో ఫైనాన్సర్ అన్న ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్. ఈ హిమాయత్ నగర్ లా మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి తింటున్నారు వాళ్ళైతే ఈఎంఐకి.
ఓకే. ఇప్పుడు 30 ఇయర్స్ నుంచి ఎలా ఉంది లైఫ్, ఇప్పుడు ఎలా ఉంది మీకు?
30 ఇయర్స్ ముందు మంచిగా మాకి తినడానికి దానికి దానికి సరిపోతుండే, నాకేం ఇబ్బంది లేకుండే మాకి. ఇప్పుడు ఈ బస్సులు ఫ్రీ కాగానే మాకైతే చాలా బాధ అయిపోయింది ఆటోళ్ళకి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? సొంత ఇల్లేనా మీది?
రెంట్ ఇల్లు ఇక్కడ ఇసు కూడా రహమత్ నగర్ లో ఉంటాం నేను.
ఎంత రెంట్ ఎంత?
రెంట్ అంటే ఇప్పుడు నేను అక్కడ ఇల్లు కాపలు కాసుకుంటూ ఉంటాను. నేను వేరే ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళ ఇల్లు చూసుకుంటారు, వాచ్మెన్ లెక్క చూడాలి. అది కూడా బాధనే కదా చూడకుంటే.
అదే.
మా ఆటోలకైతే రాత్రి 11 అయితే కూడా లేడీస్ ఆగుతుంది బస్సుల గురించి. బస్సు రాగానే బస్సులో పోతుంది. ముందైతే రాత్రికి లేడీస్ రాత్రి ఏంటనే వెళ్ళిపోతుండే. ఇంకా ఏంటంటే బస్సులు ఫ్రీ అయినాక ఊగి బస్సుల కింద పడిపోతున్నారు కూడా లేడీస్. పంజాగుట్టలో ఒక ఆమె పడిపోయింది, నేను చూసిన నా కళ్ళతోటి.
అవును, రీసెంట్గా జరిగింది అది.
9 పొద్దున పొద్దున సర్కిల్ దగ్గర.
అవును.
ఇసుగూడలో ఒక అమ్మాయి నా ముంగట అయిపోయింది. రెండు అయితే నా కళ్ళతో చూసిన. ఆటోళ్ళకి ఏం రాదు సార్. ఆటోలు ఏంటంటే బండి 100 మందికి రెంట్ ఉంటాయి, అందరి దగ్గర సొంత ఆటోలు ఉండవు. రెంట్ తీసుకుంటారు. గ్యాస్ ఆటో సిఎన్జి తీసుకుంటే 500 రెంట్ ఉంటది. ఎల్పిజి తీసుకుంటే 400 రూపీస్ ఉంటది. మళ్ళీ సపరేట్ ఆయిల్ వేయించుకోవాలి దానికి 2 రోజులకు ఒకసారి. ఆటోలకైతే చాలా ఇబ్బంది ఉంది.
ఇప్పుడు రెంట్ తీసుకున్నా కూడా మీరే డీజిల్ మీరే
డీజిల్ మేమే కలిపి రెంట్ ఇప్పుడు 1 లీటర్ వేసి ఇస్తాడు ఆయన. మళ్ళీ ఆయనకు బండి ఇస్తప్పుడు 1 లీటర్ డీజిల్ ఇవ్వాలి, 400 రెంట్ ఇవ్వాలి. 24 అవర్స్ కి 24 అవర్స్ ఎవరు నడిపిస్తారు ఆటో? మా పొద్దున 12 గంటలు నడిపిస్తే 12 గంటలు బంద్ ఉంటుంది ఆటో. నైట్ నడిపిస్తే డే నడిపించలేము, డే నడిపిస్తే నైట్ నడిపించలేము. 24 అవర్స్ ఎవరు నడిపారు కదా.
అవునవును.
12 గంటలు కూడా నడిపాము, 8 గంటలు నడిపిస్తాం. దాని తర్వాత అలసిపోతాం అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ పోతే ముందు 200 వస్తుంది. హైటెక్ సిటీ డ్రాప్ దొరుకుతలేదు, బస్సులో వెళ్ళిపోతారు సార్ అందరూ.
అంటే మెట్రో వల్ల కూడా కొంచెం ఇబ్బంది.
మెట్రో వాళ్ళు కూడా మెట్రో ఒకటి వచ్చింది, ఇది బస్ ఫ్రీ. ఆటోలు అయితే చాలా బాధలు ఉన్నారు. ఎందుకంటే మాకి బస్సు ఫ్రీ కాకుంటే మేము చాలా సంతోషంగా ఉండే. ఎందుకంటే పబ్లిక్ అరే బస్సులు వస్తాయి అని ఎక్కిపోతుండే, వాళ్ళకి ఒక ఆశ అయిపోయింది, అరే మా ఆగితే కూడా మాకు బస్ ఫ్రీ, మనం హైటెక్ సిటీ దాకా ఫ్రీలా వెళ్ళిపోవచ్చు అని. ఎవరైనా ఒక 40-50 రూపాయలు మిగిలితే అని ఆటో నిలబడుతుర్రు రాత్రి 1 గంట కూడా. కానీ ఇక్కడ బస్సు ఫ్రీ ఉందంటుర్రు మాకు ఆటోకి. కూర్చోండి సార్ అంటే బస్సు ఫ్రీ ఉంది, ఆ బస్సు రేట్ చెప్తున్నారు మాకి. ఇప్పుడు ఆటో దగ్గర కూడా వస్తారు కదా ఎవరన్నా, సార్ ఇట్లా ఇక్కడికి ఇంత అంటే బస్కి 10-20 ఉంది కదా, ఆటోలకైతే ఫ్రీ ఉంది అంటున్నారు.
అదేలే. అదే.
ఒక మాటనా సార్, ఆటోకి బస్కి తేడా ఉన్నదా?
అదే. ఇప్పుడు ఫైనల్గా ఏమంటారు మీరు?
ఏంటంటే బస్కి ఛార్జీ పెట్టాలా, ఆటోల గురించి ఏమైనా ఆలోచించాలా? బస్కి ఛార్జీ పెట్టకుంటే ఆటోల గురించి, లైసెన్స్ ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళ సీనియర్ని చూసి వాళ్ళ గురించి ఏమైనా ఒకటి చేయాలా.
ఓకే అన్న, thank you.